ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తెనాలి శాఖ ఆధ్వర్యంలో సిఎంఈ ప్రోగ్రాం నిర్వహించారు. గుంటూరు నుండి శ్రేష్ఠ హాస్పిటల్స్ వైద్య బృందం పాల్గొని పలు అంశాలపై ప్రసంగించారు.
స్థానిక బోస్ రోడ్లోని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కార్యాలయంలో శుక్రవారం రాత్రి జరిగిన సిఎంఈ ప్రోగ్రాంలో పలువురు వైద్యులు పాల్గొన్నారు. ఐఎంఏ అధ్యక్షురాలు డాక్టర్ జె విజయలక్ష్మి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో గుంటూరు శ్రేష్ఠ హాస్పిటల్స్కు చెందిన వైద్యులు doctor G Nagarjuna, doctor M Soumya పాల్గొని పలు అంశాలపై ప్రసంగించారు. ఈ కార్యక్రమాన్ని ఐఎంఏ కార్యదర్శి డాక్టర్ పావని ప్రియాంక పర్యవేక్షించారు. కార్యక్రమంలో ఐఎంఏ కోశాధికారి డాక్టర్ కె శ్యాంప్రసాద్, సహాయ కార్యదర్శి doctor G Madhu Prabhakar Babu, doctor Dakshinamurthy, doctor Chandu Sambasivudu, doctor G Narasimharao, doctor Venkatreddy, doctor Seshagirirao, doctor Vijayavani, doctor Srividya తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఐఎంఏ బిల్డింగ్లో మా ఐఎంఏ హాల్లో గుంటూరు శ్రేష్ఠ హాస్పిటల్ వాళ్ళు కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు. 100 bedded hospital. Cardiologist, neurologist, pulmonologist అందరూ కలిసి అందులో వర్క్ చేస్తున్నారు. వాళ్ళు ఈరోజు మా ఐఎంఏ హాల్లో ఆధునిక పద్ధతుల్లో హార్ట్ అటాక్ వచ్చినప్పుడు యాంజియోగ్రాము, దాన్ని స్టంట్లు వేయటము, దాని గురించి కొత్త పద్ధతుల్లో ఎలా లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఎలా వచ్చినాయి, వాటిని ఎలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అవన్నీ మాట్లాడారు. తర్వాత న్యూరాలజీలో స్ట్రోకు, పక్షవాతము అందరు చిన్న వయసులో కూడా కరోనా తర్వాత వస్తున్నాయి. చిన్న వయసు 40-45 ఇయర్స్లో వాళ్ళకు కూడా, వాళ్ళకి గోల్డెన్ అవర్ ఏంటి, దాన్ని త్వరగా ఎంత త్వరగా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఎంత త్వరగా రికవర్ అవుతారు, వాటి గురించి కూడా మాట్లాడారు. తర్వాత పల్మనాలజిస్టు ఆబ్సెంట్ బ్రెత్ సౌండ్స్ అని చెప్పేసి, బ్రెత్ సౌండ్స్ ఆగిపోయినప్పుడు ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, దాని గురించి లేటెస్ట్ పద్ధతుల్లో పల్మనాలజీ ఎంత డెవలప్ అయింది దాని గురించి కూడా చెప్పారు.
హాల్లో గుంటూరు శ్రేష్ఠ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఒక సిఎంఈ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కార్డియాలజికల్ ఎవాల్యుయేషన్ అంటే గుండెకు సంబంధించిన ఇబ్బందులు ఇప్పుడు మనం ఎక్కువగా చూస్తున్నాం. చాలా చిన్న వయసులోనే స్ట్రోక్కి గురి అవటము, సడన్ కార్డియాక్ అరెస్ట్తో పడిపోవటము, మరి హాస్పిటల్కి తీసుకెళ్లే టైం లేక ప్రాణాలు మధ్యలోనే ఇబ్బంది ఏర్పడటం, ఇలాంటివి జరుగుతూ మనం ఎక్కువ చూస్తున్నాం కోవిడ్ తర్వాత. దీనికి మీరు చేయాల్సిన ముందు జాగ్రత్త చర్యలు ఏంటి, ఎలా ఐడెంటిఫై చేయాలి, ఆ తర్వాత న్యూయర్ అడ్వాన్సెస్ అంటే సరికొత్త ఆధునిక విధానాల్లో ఈ ఇబ్బందుల నుంచి ఎలా మనం బయటపడాలి అనేవి కొత్త టెక్నాలజీ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. అలాగే చాలామంది ఇప్పుడు మనం చూస్తున్నాం ఎక్కువ high stress levels, tension levels, చిన్న ట్రాఫిక్ డిస్టర్బెన్స్ కూడా తట్టుకోలేకపోవడం, చిన్న వయసులోనే చాలామంది స్ట్రోక్ అంటే పక్షవాతానికి కూడా గురవుతున్నారు. అంటే బ్రెయిన్లో బ్లడ్ వెజల్స్ బ్రేక్ అయిపోవటము, బ్లీడింగ్స్ ఇవన్నీ రావటం జరుగుతుంది. సో న్యూరలాజికల్ అడ్వాన్సెస్ అంటే బ్రెయిన్కి సంబంధించిన నరాలకు సంబంధించిన కొత్త పరికరాలు, వాటి ఉపయోగాలు మరియు కొత్త కొత్త డయాగ్నోస్టిక్ టెక్నిక్స్ గురించి ఇవాళ మాట్లాడటం జరిగింది. మరియు మనం చూస్తూనే ఉన్నాం, కోవిడ్ తర్వాత రెస్పిరేటరీ ఇబ్బందులు అంటే శ్వాస కాసేపు కొంచెం నడవంగానే ఆయాసం వచ్చేయటము, ఇలాంటి మనం చూస్తున్నాం. సడన్గా ఒక మనిషి కొలాప్స్ అయితే మనం ఊపిరి తీస్తున్నట్టు ఆయన వాళ్ళు కనిపించకపోతే మన హార్ట్ సౌండ్సే చూస్తుంటాం. బ్రెత్ సౌండ్స్ కూడా లేకపోతే వెంటనే మనం ఎలా దాన్ని ఇంటర్వ్యూన్ చేయాలి, ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలి, ఇలాంటి కొత్త కొత్త ఆధునిక పద్ధతుల ద్వారా పేషెంట్ ప్రాణాలు ఎలా కాపాడాలి. ఫస్ట్ గోల్డెన్ అవర్ అంటారు. అంటే ఏంటంటే మీకు స్ట్రోక్ కానీ కార్డియాక్ అరెస్ట్ కానీ ఏదైనా ఇబ్బంది కానీ ఏర్పడినా ఫస్ట్ గంట లోపల హాస్పిటల్కి మీరు రీచ్ అవ్వడం చాలా ముఖ్యం. ఆ విషయం తెలియజేస్తూ ఇవాళ tenali ఐఎంఏ శాఖలో ఒక